హాయ్ అండి అందరికీ, welcome back to my channel Swathi diaries. శుక్రవారం వచ్చిందంటే చాలు మా ఇంట్లో సంత సందడి మొదలైపోతుంది. ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు కూరగాయలకు వెళ్ళాలా అన్నట్టు వెయిట్ చేస్తూ ఉంటాము. నా చిట్టి తల్లి అయితే శుక్రవారం మాత్రం గుర్తుపెట్టుకొని మరీ చెప్తుంది. కూరగాయలకైతే వెళ్ళక తప్పదు. మా ఆయన 500 ఇచ్చి కూరగాయలు తెమ్మని చెప్తాడు. ఇంకా తప్పదు కదండి, అందుకే మార్కెట్కి వచ్చేసా. ఇంకా నా చిట్టి తల్లి ఏమో అవి కావాలి ఇవి కావాలని అడుగుతుంది. ఇంకా పిన్నులు, ఇక్కడైతే పిన్నులు, రబ్బర్ బ్యాండ్స్, కమ్మలు, క్లిప్పులు, నెయిల్ పాలిష్లు అన్నీ ప్రతి ఒక్కరు దొరుకుతుంది. ఇంకా మీకు తెలిసింది కదా, మన మధ్యతరగతి వాళ్ళము బయట ఎక్కువ రేట్లు పెట్టి కొనలేం కదా. అందుకే నేను శుక్రవారం వచ్చినప్పుడల్లా ఇక్కడే మార్కెట్లోనే కొంటాను. ఇంకా బయట రేట్ల కన్నా ఇక్కడైతే కొద్దిగా రీజనబుల్గానే ఉంటాయి రేట్లు, తక్కువగానే ఉంటాయి. అందుకనే ఇక్కడే కొన్నాము. నేను 2 జతల కమ్మలు, నా చిట్టలు పిన్నులు అయితే కొన్నాను. ఇంకా కూరగాయలు అయితే రేట్లు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. ఇక్కడైతే బెండకాయలు హాఫ్ కేజీ 40 రూపీస్ అంట. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంకా క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను. క్యాప్సికమ్ కొంచెం తక్కువే ఉంది, 30 రూపీస్ హాఫ్ కేజీ ఇచ్చింది. బయట కన్నా ఇక్కడ సంతలో అయితే రేట్లు చాలా రీజనబుల్గానే ఉంటాయి. నేను అందుకే ప్రతిసారి ఇక్కడే తీసుకుంటాను. నా చిట్టి తల్లి అయితే ఇంకా ఇక్కడ బొమ్మలు చూసేసింది. బొమ్మలు కావాలి, ఈ బొమ్మలు కావాలని ఒక్కటే ఏడ్చింది. అక్కడే చాలా రేట్లు చెప్తున్నాడు బొమ్మలకి. తీసుకుందామంటే ఆల్రెడీ అన్నీ కొన్న బొమ్మలే ఉన్నాయి. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా దానికి సరిపోనే సరిపోవు. ఇది కావాలి ఇది కావాలి అంటుంది. అసలు ఎంత రేటు చెప్తుండ్రు. ఇంకా మేమైతే బొమ్మలు అయితే కొనలేదు. ఇంకా కొనలేదని చెప్పేసి నా చిట్టి తల్లి అయితే ఫుల్గా అలిగింది. ఇక్కడైతే టమాటాలు తీసుకున్నాను. కొంచెం టమాటాల రేట్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి. 2 కేజెస్ 30 రూపీస్కి ఇచ్చిండు. నేనైతే 2 కేజెస్ తీసుకున్నాను. చూసారా, ఇక్కడ ఎవ్వరు లేరు. ఈరోజు హోలీ కదా, హోలీ కాబట్టి ఎక్కువ జనాలు రాలేదు మార్కెట్కు. లేకపోతే చాలా జనాలు ఉంటారు. మార్కెట్ కూడా చాలా తక్కువ అనిపించింది నాకు ఈరోజు. లేకపోతే అసలు మనుషులు మనుషులు కనిపించని కూడా కనిపించరు, అంత జనాలు. ఇక నా చిట్టి తల్లి అయితే బొమ్మలు ఇప్పియలేదని చెప్పేసి ఫుల్గా అలిగింది. అసలు రమ్మన్నా రావట్లేదు. ఇక వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నాడని చెప్పేసి అసలు ఇక వీడియోని కూడా చూడట్లేదు, అటు ఇటు చూస్తూ ఉంది. ఎంత రమ్మన్నా రావట్లేదు. బొమ్మలు కావాలని మొండికేసింది. ఆ బొమ్మలేమో చాలా రేట్లు ఉన్నాయి. ఇంకా టమాటాల బండి దగ్గరే ఉండిపోయింది. తనని ఎలా మార్పియాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
ఇంక అక్కడనే కూర్చుంది బండి దగ్గరే. వాళ్ళు వచ్చి పట్టుకుపోతారు, వీళ్ళు వచ్చి పట్టుకుపోతారు అని చెప్తే అప్పుడు లాస్ట్కి వచ్చింది. ఇంకా తనని ఎలా మార్పియాలని చెప్పేసి పక్కనున్న ఒక అది ఏంది పునుగుల బండి ఉంటే అక్కడికి తీసుకెళ్ళినాము. అక్కడికి తీసుకెళ్ళి పునుగులు అయితే ఇప్పించిన. పునుగులు స్వీట్ ఇప్పిస్తే ఇంకా బొమ్మల వైపు చూడడమే మానేసింది. ఇంకా బొమ్మలు అయితే మర్చిపోయింది. నేనైతే హమ్మయ్య అనుకున్నాను. మేము వచ్చి ఇంకా చాలా చీకటి అయిపోయింది. మేము వచ్చి చాలాసేపు అయింది. చీకటి అయితే అయిపోయింది. ఇంకా చాలా కొనేది ఉంది. ఆకుకూరల దగ్గరికి వచ్చేసిన ఆకుకూరలు తీసుకోవాలని. ఆకుకూరలు అయితే చాలా రేటు ఉన్నాయి. నేనైతే ఇంకా గోంగూర, తోటకూర అన్నీ తీసుకున్నా. ఆకుకూరలు అయితే ఎన్ని కూరగాయలు తిన్నా ఆకుకూరలు మాత్రం కంపల్సరీ తినాలి మనం, కాబట్టి ఆకుకూరలు తీసుకున్నాను. ఇంకా కూరగాయలు కొనడం అంతా కంప్లీట్ అయిపోయింది. మేమైతే అక్కడ నుంచి బయలుదేరినాం. ఇంక ఇవే కూరగాయలు నేను మళ్ళీ శుక్రవారం వరకు సరిపెట్టాలి. ఈరోజు అయితే ఇంకా market అయిపోయింది. ఇంకా బండి స్టార్ట్ చేసి అక్కడ నుంచి అయితే ఇంటికి బయలుదేరాను. ఈరోజు market అంతా లేదు కాబట్టి నాకు కొంచెం బండి తీసుకోవడానికి వీలైంది. లేకపోతే అస్సలు బండి తీయడానికి ఇబ్బంది అయ్యేది. ఇంక ఇంటికైతే వచ్చేసిన. ఇంటికి వచ్చేసి ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయిపోయింది. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ కూరగాయలన్నీ సర్దే వరకు చాలా టైం పట్టింది. ఇంకా చూసారా, నేనైతే పండగలకు అట్లా అప్పుడైతే కడుగుతా ఫ్రిడ్జ్. ఇంకా మామూలు టైంలో అయితే జస్ట్ నార్మల్గా క్లీన్ చేసేసి కూరగాయలు అయితే అన్నీ సర్దేస్తా. ఇంకా మళ్ళీ ఈ కూరగాయలు ఇంకా 1 వీక్ వరకు సరిపెట్టాలి. కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయడం అయిపోయింది. ఇదండి ఇంకా నా సంత గోల. మీ సంత ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching Swathi diaries.